Chithrasaala, ఇది మన చలన చిత్రాల పాఠశాల.
ఒక ఊరిలో కోటీశ్వరరావు అనే వ్యక్తి ఉంటాడు. అతడు చాలా పేదవాడు. అతడికి ధనికుడుగా మారాలని ఆశగా ఉండేది. ఒకరోజు కోటీశ్వరరావు పక్క ఊరి నుండి వస్తూ ఉండగా అతడికి ఒక కోడిగుడ్డు దొరుకుతుంది.
ఇది కోడిగుడ్డు. ఇది బంగారు గుడ్డు అయితే ఎంత బాగున్నో. నేను నా పేరులాగే నిజంగా కోటీశ్వరుని అయిపోయేవాడిని.
ఆ గుడ్డు పట్టుకొని కోటీశ్వరరావు తన ఇంటికి చేరుకుంటాడు.
ఏం చేయను ఈ గుడ్డుని? ఆమ్లెట్ వేసుకుంటా.
కోటీశ్వరరావు గుడ్డు తీసుకొని పొయ్యి దగ్గరకు వెళ్తాడు.
అయ్యో, నూనె అయిపోయిందే.
కోటీశ్వరరావు పక్కింటికి వెళ్తాడు.
పెద్దమ్మగారు!
ఏమిరా కోటిబాబు, డబ్బున్నవాడివి అయ్యావా?
లేదండి, పక్క ఊరు నుండి వస్తుంటే కోడిగుడ్డు దొరికింది. ఆమ్లెట్ వేసుకుందామంటే ఇంట్లో నూనె అయిపోయింది. కొంచెం నూనె ఇస్తారని వచ్చానండి.
ఈ గుడ్డు ఆమ్లెట్ చేసి తినేస్తే ఇప్పుడే అయిపోతుంది. ఒక సంవత్సరం ఆగితే కోడి పెట్ట అవుతుంది. 5 సంవత్సరాలు ఆగితే నువ్వు అనుకున్న కోటీశ్వరుడు అవుతావో లేదో గాని నీ దగ్గర ఎక్కువ డబ్బులైతే ఉంటాయి.
ఎలాగ పెద్దమ్మగారు?
ఈరోజే మా పెరట్లో కోడి మట్టు పెడుతున్నారు. నీ గుడ్డు కూడా ఇస్తే దానిని కూడా పొదిగిస్తాం. నీ అదృష్టం బాగుంటే గుడ్డు కోడిపిల్లగా మారి తర్వాత ఒక సంవత్సరంలో కోడిపెట్టగా మారుతుంది.
అలాగే చేయండి పెద్దమ్మగారు. ఇదిగోనండి గుడ్డు
అని గుడ్డు ఇచ్చి కోటీశ్వరరావు వెళ్ళిపోతాడు. పెద్దమ్మ తన కోడిగుడ్లలో ఈ గుడ్డును కూడా కలిపి కోడితో పొదిగిస్తుంది. మరుసటి రోజు ఉదయం,
పెద్దమ్మగారు, గుడ్డు పొదిగిందా?
ఒరే, కోడిగుడ్డు పొదిగి పిల్ల అవ్వాలి అంటే 21 రోజులు పడుతుంది. నీకంత కంగారుగా ఉంటే కోడిమట్టు దగ్గరకు వచ్చి చూడు.
కోటీశ్వరరావు కోడిమట్టు దగ్గరే కూర్చొని ఉంటాడు.
హాయ్ కోడిపిల్లలు! నా కోడిపిల్ల పెద్ద పెట్ట అయిందోచ్. ఓహో, నా పెట్ట గుడ్లు పెడుతుంది. నేను కూడా గుడ్లు పొదిగిస్తా. ఓహో, కోడిపిల్లలు! ఆహా, పిల్లలన్నీ కోడిపుంజులు పెట్టలుగా మారాయి. వీటన్నిటినీ అమ్మి మేకను కొంటా. ఓ, మేక 2 పిల్లల్ని పెట్టింది. 2 పిల్లలు పెద్దవయ్యాయి. వీటిని అమ్మి పందులు కొంటాను. అయ్య బాబోయ్, ఒక పంది 10 పిల్లల్ని పెట్టింది. ఈ 10 పందులు 10 పిల్లలు చొప్పున 100 పందులు అయ్యాయి. 100 పందులు 10 పిల్లలు చొప్పున 1000 పందులు అయ్యాయి. 1000 పందులు ఒక్కొక్క పందిని 10,000 చొప్పున అమ్మితే కోటి రూపాయలు. ఓహ్, నేను కోటీశ్వరుని అయిపోయా. ఇప్పుడు ఏం చేద్దాం? పెళ్లి చేసుకుందాం. ఏమే, కాఫీ తీసుకురా.
ఇందులో పంచదార ఏంటే ఇంత తక్కువ వేశావు? నిన్ను ఏ డిషం ఏ డిషం ఏ డిషం.
ఒరేయ్, నీ పగటకల పాడుగాను కోడిమట్టంతా నాశనం చేశావు కదరా.
అంటే పెద్దమ్మగారు, అది నేను కోటీశ్వరుణ్ణి.
చీ వెధవా, నువ్వు నీ పగటకలలు.